హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎంతో రుచికరమైన మూడు గుడ్ల కూర ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఏంటి మూడు గుడ్లు అనుకుంటున్నారా? మా ఇంట్లో ఉన్నవి ఫోరే ఫోర్ eggs అండి. బట్ అందులో ఒకటి పాడైంది, ఇంకెన్ని ఉన్నాయి? మూడే కదా. సో అందుకే మూడు గుడ్ల కూర అన్నాను. ఫస్ట్ అయితే ఎగ్స్ని బాయిల్ చేసుకోండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని. అవి బాయిల్ అయిన తర్వాత పీల్ ఆఫ్ చేసుకొని ఒక మూకిడ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఆ పీల్ ఆఫ్ చేసుకున్న eggs అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ eggs అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత సెపరేట్గా ఇంకొక బౌల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా అందులో యాడ్ చేసుకోండి. అందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అట్లా ఉంచేసేయండి. తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల curry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఆ ఉల్లిపాయలు లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా అందులో వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆఫ్ కారం అయితే వేసుకోవాలి. అలాగే జీలకర్ర ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఫ్రై అయిన తర్వాత దగ్గరికి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే curry మొత్తంలో వేసుకొని ఆ వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న eggs ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని అయితే అందులో వేసేయాలి. అలా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే బాగా వాటర్ దగ్గరికి అయ్యే వరకు మనం బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడిగా మూడు గుడ్ల కూర అయితే రెడీ అయిపోయింది. అస్సలు మిస్ అవ్వద్దు, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ రోటీస్లోకి చపాతీస్లోకి కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ ఇది. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.